గుర్రంకొండలో ఒక పవిత్రమైన కార్యక్రమం అయినటువంటి ఈ హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థ ద్వారా జరిపినందుకు వారికి పేరు పేరున మన కళాశాల తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీరు వా మానవత్వం కలిగినటువంటి మానవ జాతి మనుషులు. ఈ కలియుగంలో మానవ మనుషులు ఒక మనిషి ఇంకో మనిషిని అంతరింపజేసుకునే ఆలోచనలో ఉండి దృక్పథం ఉండే ఈ కలియుగంలో ఒక మనిషి ఇంకో మనిషికి సహాయం చేసే ఈ వ్యవస్థ గురించి ఆలోచిస్తూ ఉంటే మనం నిజంగా నిజంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకోవాలా. We are very happy such an excellent team work done by the master Helping Minds. Thank you very much one and all. ఈ కార్యక్రమాలు ఇంకా కొనసాగించాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you one and all. Thank you.
నేను మాట్లాడలేదు.